జ్యోతిష్య శాస్త్రరీత్యా గోచారం ప్రకారం ఏప్రిల్ మాసం సందర్భంగా జరగబోతున్న రవి యొక్క భారీ రాశి మార్పు ద్వాదశ రాశులలో ఒకటైన karkataka rasi వారికి ఎలా ఉండబోతోందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి నెల సూర్య సంక్రమణం జరుగుతుంది. అయితే ఈసారి ఏప్రిల్ మాసం 14వ తేదీ సోమవారం రోజు మేషరాశిలో సూర్య సంక్రమణం జరుగుతోంది. గత నెల రోజులుగా మీనరాశిలో ఉన్న రవి రాబోయే 30 రోజుల కాలం పాటు మేషరాశిలో సంచారం చేస్తాడు. అత్యంత ప్రధానమైన రవి రాశి మార్పు కారణంగా మీ రాశివారు ఎటువంటి భారీ మార్పులను చూడబోతున్నారో ఇప్పుడు చూద్దాం. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ ఫలితాల యొక్క ప్రభావం మీ వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకం బాగుండి మిగిలిన గ్రహాల యొక్క బలం కూడా బాగుంటే రవి అందించే వ్యతిరేక ఫలితాల ప్రభావం మీపై పూర్తిగా ఉండదు. అదేవిధంగా మీ పర్సనల్ హోరోస్కోప్ బాగా లేకపోయినా మిగిలిన గ్రహాల యొక్క బలం తక్కువగా ఉన్న రవి అందించే అనుకూల ఫలితాలను కూడా పూర్తిగా పొందలేరు. కాబట్టి ఈ అంశాన్ని గమనించుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అప్పుడు అంతా శుభమే కలుగుతుంది. కీలకమైన రవిగ్రహ రాశి మార్పు కారణంగా karkataka rasi వారికి చాలా బాగుంది. దశమ స్థానంలో రవి యొక్క సంచారం మీకు అద్భుతమైన శుభ ఫలితాలను అందిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకు ఈ సమయంలో చాలా చాలా బాగుంటుంది. పరీక్షల్లో అలాగే ఇంటర్వ్యూస్లో చక్కటి విజయాలను అందుకుంటారు. ప్రాజెక్టులను కూడా పూర్తి చేయగలుగుతారు. ఆలోచనలు వేగవంతం అవుతాయి. నిర్ణయాలను చకచకా తీసేసుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మొక్కుబడులను తీర్చుకోవడానికి, పుణ్యక్షేత్రాలను సందర్శించుకోవడానికి కాలం అనుకూలంగా ఉంది. మీరు చెయ్యాలి అనుకున్న ధార్మిక కార్యక్రమాలను చక్కగా చేయగలుగుతారు. ఆర్థికపరమైన అంశాలు కూడా చక్కగా అనుకూలిస్తాయి. ఆస్తుల యొక్క పంపకాల విషయంలో ఒక అడుగు ముందుకు వేయాలి అనుకునే వారికి కూడా ఇది సానుకూలమైన సమయం అవుతుంది. ప్రభుత్వం తరపున ఏవైనా పనులు చేయించుకోవడానికి కూడా ఇది అనుకూలమైన కాలం అవుతుంది. మొత్తం మీద చెప్పాలంటే మీకు రవి, గురువు, శుక్రుడు వీరు ముగ్గురు యోగిస్తున్నారు కాబట్టి రాబోయే కాలం చక్కగా సహకరిస్తుంది. ఇక రాబోయే 5 రోజుల కాలం ఎలా ఉంటుంది అన్నది గమనిస్తే ఈ సమయంలో karkataka rasi వారికి చంద్రబలం అలాగే కుజబలం రెండూ లేవు. ఈ కారణం చేత చికాకులు బాగా పెరుగుతాయి. అయితే ఇంట్లో గొడవలు వస్తాయి లేదా బయటైనా గొడవలు చెలరేగుతాయి. అనుమానాలు పెరగడానికి, అవగాహన రాహిత్యం పెరగడానికి, కోపావేశాలు పెరగడానికి ఈ సమయం పెట్టింది పేరుగా ఉంటుంది. మీ పట్ల రూమర్స్ కూడా ప్రచారంలోకి వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి గుడ్విల్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. బద్ధకం బాగా పెరుగుతుంది. ఎంత పడుకున్నా సరే నిద్ర మాత్రం వంట పట్టదు. భార్యాభర్తల మధ్య తగాదాలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో సరదాగా కాలక్షేపం చేయడానికి సమయం దొరక్కపోవచ్చు. బంధుమిత్రులతో సంభాషణలు జరుపుతారు. వివాహాది శుభకార్య ప్రయత్నాలన్నీ సానుకూలంగా సాగుతాయి. ఖరీదైన వస్తువులను కొనుగోలు చేస్తారు. వాహన యోగాన్ని కూడా గ్రహస్థితి సూచిస్తూ ఉంది. కొనుగోళ్ల విషయంలో మోసాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ సమయం మొత్తం కూడా కర్కాటక రాశి వారు మెరుగైన శుభ ఫలితాలను పొందడానికి అర్జునకృత దుర్గా స్తోత్రాన్ని పారాయణం చేయండి. జాతకరీత్యా ఉండే రవిగ్రహ దోషాలు తొలగిపోయి సూర్యానుగ్రహం ప్రాప్తించి మనకు జీవితంలో విజయం దక్కాలి అన్న, అలాగే చక్కటి ఆరోగ్యం ప్రాప్తించాలి అన్న తప్పకుండా ఈ చిన్న పని చేయండి. ఎవరైతే బియ్యపు పిండితో నెయ్యి దీపం వెలిగించి సూర్యాష్టకం కానీ లేదా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని కానీ పారాయణం చేస్తారో వారికి సూర్యదేవుడి అనుగ్రహం కలిగి పట్టిందల్లా బంగారంగా మారి విజయం, ఐశ్వర్యం మరియు ఆరోగ్యం అన్నీ ప్రాప్తిస్తాయి. కాబట్టి తరచూ ఇలా చేస్తూ ఉండండి, సూర్యానుగ్రహం పొందండి. వివరంగా చెప్పాలంటే మహావిష్ణువు ముందు ఒక మంచి ముగ్గు వేసి దానిపై గోధుమ పిండితో చేసిన ప్రమిదను పెట్టి నెయ్యి పోసి 7 వత్తులు కలిపి ఒకే కాంతి వచ్చేలా దీపం పెట్టి ఎర్రటి పుష్పాలను స్వామివారికి సమర్పించి సూర్యుడిని తలుచుకుని సూర్యాష్టకం లేదా ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేయాలి. ఇలా చేయడం వలన శత్రుజయం కలుగుతుంది, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, విజయం దక్కుతుంది, ఇల్లంతా ఆనంద నిలయం అవుతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.